వినిపిస్తుంది కదండి? ఈ వరి, చెరుకు, గోధుమలు పెంచే ప్రాంతాల్లో ఏకరీతి పైర్లు రావటం వల్ల ఆయా ప్రాంతాల్లో ఈ సాగుబడి నీరు రాకముందు పెంచుతున్న వైవిధ్యమయమైన పైర్లన్నీ నాశనమైంది. ఇక్కడ ఒక చోటనే కాదు, పలు చోట్ల ప్రపంచంలో గమనించబడింది. గడిచిన 60 సంవత్సరాల నుంచి మా లాంటి వాళ్ళు ఇలాంటి విషయాల్ని చెప్తూనే వస్తున్నారు. కానీ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఏ విజ్ఞాని ఇప్పుడున్న ప్రస్తుత ఆహార పదార్థాల నుంచే మన రోగాలు వస్తున్నాయి, దీనికి ప్రత్యామ్నాయంగా పర్యాయంగా మనం వేరే ఆహార పదార్థాలను ఎంచుకోవాలి, ఆ పదార్థాల మూలకంగా మనందరి ఆరోగ్యాలు సరిపడతాయి, ఆరోగ్యాల్ని మనమై మనం నాశనం చేసుకుంటున్నాము. మనమై మనం అంటే ఎవరు? ఆయన చెప్పినట్టు రైతులు ఇది పండించండి అంటే అది పండిస్తున్నారు. వాళ్ళకి తెలియదు విషయాలు. ఏదో నాలుగు కాసులు వస్తాయంటే దాని వైపు మొగ్గు చూపుతారు. ఇప్పుడు విజయవాడ అటువైపు వెళ్తే ఆ డెల్టా ప్రాంతంలో అక్కడ నీళ్లు బాగా ఉన్నాయని అందరూ అరటి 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 అని పండిస్తున్నారు. అరటిపళ్ళు చాలా మంచివి అని చెప్తున్నారు. కానీ అరటిపళ్ళని ఎందుకు వాడుతున్నారు తెలుసా మీకు? అరటిపళ్ళని ఎందుకు వాడుతున్నారు? అందరూ కూర్చొని అరటిపళ్ళు తినట్లేదు. ఏం చేస్తున్నారు చెప్పండి? ఒక్కరికైనా తెలిసి ఉంటుంది ఈ విషయం. సారాయి తయారు చేస్తున్నారు. అలాగే మొట్టమొదట్లో మన దేశంలోనే ప్రపంచంలో ఎక్కడా ఈ విషయం తెలియని సమయంలో, అంటే 200, 300, 400 సంవత్సరాల క్రితమే ప్రపంచానికి అంతటికీ అసూయ పడేటట్టు తాటి చెట్ల నుంచి, ఈత చెట్ల నుంచి బెల్లం తయారు చేసేవాళ్ళు. తీపి పదార్థం అంటే భారతదేశం ఇంకెక్కడా దొరికేది కాదు. అద్భుతమైన పర్యావరణానికి పూరకమైన తీపి పదార్థాన్ని తయారు చేసే విధానం ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఆ చెరకు అనే పదార్థం అడవుల్లో ఎక్కడో అరుదుగా పెరిగే ఒక గడ్డి పూచకు చెందిన జాతి, దాన్ని పట్టుకొచ్చి నల్లవాళ్ళని బానిసలుగా మార్చి షుగర్ ఎస్టేట్స్ తయారు చేసి చక్కెరను దాని నుంచి మొదలు పెట్టించి మొత్తం భారతదేశంలో తయారవుతున్న ఈ తీపి పదార్థాన్ని విలువ లేకుండా చేసి ప్రపంచమంతా ఇప్పుడు చక్కెర కోసం ఆరాటపడేట్టు చేసుకున్న, అంటే షుగర్ ఎస్టేట్, ఈ confectionery addiction of British people transform the whole world into ఈ షుగర్ అడిక్షన్కు మొదలైంది. కానీ ఇందులో ఉన్న అవైజ్ఞానికత ఏమిటి అని ఇంతవరకు ప్రపంచంలో ఒక్క శాస్త్రజ్ఞుడు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఈ విజ్ఞానులందరూ ఈ కంపెనీల చేతుల్లో తోలు బొమ్మలుగా మారి కూర్చున్నారు గడిచిన 200 సంవత్సరాల నుంచి. చక్కెర చివరిగా ప్రతి ఒక్క జీవి శక్తి సంపాదించాలంటే గ్లూకోజ్గా మారుతుంది. అంటే మన పచననాళంలో చివరి పదార్థంగా 108 జీవ రసాయనిక క్రియల అంత్య పదార్థం అది. అంటే ఇంకా చక్కెర అయింది అంటే చిన్న పేగుల్లో నుంచి రక్తంలోకి పీల్చుకుంటూ గ్లూకోజ్గా మారిపోతుంది. ఆ గ్లూకోజ్ జీవకోశంలోకి వెళ్ళి ఆమ్లజనకంతో కలిసి భస్మం కావింపబడి ఇంగాలామ్లంగా మారి మనకు శక్తి వస్తుందన్నమాట. అంటే ప్రతి ఒక్క జీవక్రియకు మూలం ఈ గ్లూకోజ్. అంటే చివరి పదార్థంగా మన రక్తంలోకి వెళ్ళవలసిన పదార్థాన్ని, ఆ అంత్య పదార్థాన్ని మొత్తం ప్రపంచమంతా పెద్ద ప్రమాణంలో దీన్ని తయారు చేస్తున్నారు. ఎంత తయారు చేస్తున్నారు అంటే డ్యాములు కట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఇంజనీర్లు అందరూ కలిసి, sorry with all due respect sir, వాళ్లకు తెలియదు ఎందుకు కడుతున్నాము అని. కట్టారు, నీళ్లు కడతారా మీరు ఇంజనీర్లు, ఇంత మటుకు చేయలేరా అంటే పనిలో దిగబడి రాత్రి పగలు 24 గంటలు పనిచేసి కష్టపడి డ్యాములు కట్టి, చూడండి నీళ్లు కోరారు మీరు ఇస్తున్నాం తీసుకోండి అన్నారు. ఆ ఇచ్చిన నీళ్లతో ఈ చక్కెర ఎస్టేట్లను తయారు చేశారు. నా దేశంలోనే కొన్ని డ్యాములు కడితే మొత్తం ఇప్పుడు భారతదేశంలో 48 లక్షల టన్నుల చక్కెర తయారవుతుంది ప్రతి సంవత్సరం. 48 lakh tons. అంటే ఒక్క చక్కెర కేజీ చక్కెర తయారు చేసేదానికి 28,000 లీటర్ల నీళ్లను సాగుబడి చేయాలి మనం.
చేసి ఏం చేసాము? చక్కెరను ప్రతి ఒక్కడి నోట్లోనూ వేస్తున్నాం. పొద్దుటి నుంచి రాత్రి వరకు అది ఎంత చక్కెర నోట్లోకి వెళ్తుందంటే సగటు మానవుని నోటిలోకి ఇప్పుడు ప్రస్తుతం 28 గ్రాములు చక్కెర నేరుగా వెళ్తుంది. అంటే మన పచననాళంలో గొలుసు సరణిగా ఈ జీవరసాయనిక క్రియలు జరగాల్సిన పని తర్వాత ప్రొడక్షన్ కావాల్సిన పదార్థాన్ని మొదలే నోట్లో వేస్తున్నాం. అంటే ఈ జీవరసాయనిక క్రియలన్నింటినీ తలకంబలకం చేస్తే మీకు ఏమైనా ఆరోగ్యం ఉంటుందా? So the last product you put it into your mouth. మొత్తం దేవుడు ఇచ్చిన పచననాళం ఉద్దేశము ఈ చక్కెరను తయారు చేయటం. మనం మేమే తయారు చేస్తున్నామని లక్షల టన్నులను తయారు చేసుకొని ప్రతి ఒక్కడి నోటి, ఇంకా పాపోడు పిల్లోడు పుడుతూ ఉండంగానే 2 నెలలకే పాలల్లో ఇంత చక్కెర వేసి రుచి చూసి బాటలకు నిప్పులు పెట్టి నోట్లో పెట్టేస్తున్నాం అనమాట. అంటే ప్రపంచమంతా ఎంత వైజ్ఞానికంగా ఈ చక్కెరను ఆహ్వానించి జీవరసాయనిక క్రియల అంతిమ పదార్థాన్ని నోట్లో వేసుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి మానవ జాతిలో రోగాలు మొదలయ్యాయని ఈ పాశ్చాత్యుల వాణిజ్యీకరణ కబంధ హస్తాల్లో చిక్కుకున్న ఏ ఒక్క విజ్ఞాని ఇంతవరకు నోరు విప్పి చెప్పట్లేదు. ఇంతవరకు టిల్ టుడే. నేను 20 సంవత్సరాల నుంచి ఇలా గొంతు చించుకొని చెబుతూనే వస్తున్నాను. అంటే ఆ భయంకరమైన చెరుకు పెంచేదానికి ప్రపంచం, మన దేశం కాదు, అమెరికాలో కొత్త కొత్త పెద్ద పెద్ద చెరువులు నాశనమైపోయి, ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్న పెద్ద చెరువులన్నీ ఈ చెరుకు కోసం నాశనం చేసి కూర్చున్నారు. నెక్స్ట్ వరి బియ్యం, నెక్స్ట్ గోధుమలు, నెక్స్ట్ ఇప్పుడు సోయాబీను, మొక్కజొన్నలు జన్యు మార్పిడి ప్రయోగాలతో ఇప్పుడు చక్కెర చాలదు, వరి చాలదు, గోధుమలు చాలదు, ప్రపంచమంతా మాంసాహారులుగా మార్చేదానికి ఈ కంపెనీలు ముందంజలు వేస్తున్నాయి. దానికి కావలసిన సరంజామాను పెంచేదానికి ఇప్పుడు 1 కేజీకి ఇప్పుడు మాంసం తయారు చేయాలంటే 50,000 లీటర్ల నీళ్లను కట్టాలి మనం. 1 కేజీ బియ్యానికి ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి 5,000 అంటున్నాడు. నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే అది 8,000 నుంచి 10,000 లీటర్లు కట్టాలి.
ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని సైంటిస్టులను అడిగితే యాక్చువల్లీ వరి పెంచడానికి 3000 లీటర్లు చాలు అంటారు. It's actually 8,000 to 10,000 litres. అంటే 1 కేజీ వరి పెంచేదానికి, forget about sugar, forget about meat, అవి రెండుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. They are guzzlers. నీటిని పోలు చేయటం ఎలా అంటే, నువ్వు 1 కేజీ మాంసం తింటున్నావంటే మీరు నీటిని ఎంత సేకరించినా కానీ పెద్ద పెద్ద చెరువులు, ఇంగుగుండలు, వాటర్ హార్వెస్టింగ్ ఎంత చేసినా మీరు 1 కేజీ మాంసం తింటే చాలు, ఇక్కడ welcome అయిపోతుంది. 1 కేజీ చక్కెర తిన్నారంటే నాశనం చేశారు నీళ్ళని. 1 కేజీ బియ్యం పెంచేదానికి కావలసిన నీళ్లతో 35 కేజీలు సిరిధాన్యాల్ని పెంచవచ్చు. 1 కేజీ సిరిధాన్యంతో 10 మంది భోజనం చేయొచ్చు. అంటే 1 కేజీ వరి బియ్యంతో 5 మంది భోజనం చేసేదానికి మేము 35 మందిని భోజనం చేయించవచ్చు ఆ నీళ్లతో, జస్ట్ that much water. అంటే ఇప్పుడు ప్రపంచంలో 1 బిలియన్ పీపుల్ని ఫీడ్ చేయగలుగుతున్నాం ఇంత పనులు చేసి అంటే, ఆ నీళ్లు నాకు ఇవ్వండి, మీరు 1 బిలియన్ పీపుల్కి ఫీడ్ చేస్తుంటే నేను 7 బిలియన్ పీపుల్కి ఫీడ్ చేస్తాను. I will feed 7 billion people. If you are feeding 7 billion people, I will feed 49 billion people. అదే నీళ్లతో. అంటే ఎంత దూరం, ఎంత తేడా, ఎంత వాస్తవం చూడండి దీన్ని. అంటే ఇంతవరకు ఈ విజ్ఞానులందరూ ఈ చిన్న విషయాన్ని గమనించనే లేదు చూడండి. పేరుకు మాత్రం ఐఐఎంఆర్, ఈఎంఆర్ అని ప్రతి దేశంలోనూ రీసెర్చ్ సెంటర్లు పెట్టి కూర్చున్నారు. వాళ్ళందరూ ఊరక ఆటకుంది లెక్కకు లేదు అని ఈ పెద్ద పెద్ద కంపెనీల చేతుల్లో కీలుబొమ్మల్లాగా పక్కన అప్పుడప్పుడు ఒక చిన్న ఉత్సవము మేళా అని చేసి సంవత్సరానికి ఒకసారి మేము ఉన్నాము, మేము జీతం తీసుకుంటున్నాము అని చెప్పి కట్ అండ్ పేస్ట్ టెక్నాలజీలో పుస్తకాలు తయారు చేసి కూర్చుంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఈ కంపెనీల చేతుల్లో ఇరుక్కుపోయిన విజ్ఞానం అనే ఒక బూటకపు మాటల్లో ప్రపంచాన్ని అంతా ఇరికించుకున్నారు. ఆ కోవకు చెందిందే పాలు. పాలు తల్లి స్తనం నుంచి నేరుగా పిల్లడి నోట్లోకి వెళ్ళాల్సిన ఒక అద్భుతమైన అస్థిర పదార్థం. దాన్ని ఏం చేశారు? పాలు పరిపూర్ణ ఆహారం అని చెప్పి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు తాగుతూ ఉండాలి, రోజంతా తాగుతూ ఉండాలి, జీవితాంతం తాగుతూ ఉండాలి అని చెప్పేశారు. దీనికంటే ఇంకా అవైజ్ఞానిక విషయం ప్రపంచంలో ఏదీ లేదు. Absolutely nothing beats this.
ఈ పాలు తాగటం వల్ల ప్రతి ఒక్క మానవుని దేహంలో హార్మోన్ అసమతులనం అవుతుందని ఏ విజ్ఞాని ఇంతవరకు నోరు విప్పి చెప్పట్లేదు. ఇంతవరకు నేను 20 సంవత్సరాల నుంచి లబో దిబో అని గట్టిగా అరుస్తూ చెప్తూ వస్తున్నాను. ఇంత గట్టిగా అరవాల్సిన పని లేదు, మెల్లిగా మాట్లాడచ్చు. నేను మైక్ ఇచ్చారు, అయినా గట్టిగా అరుస్తాను. ఎందుకంటే నాకు బాధ. ఎందుకంటే మొత్తం ఆడజాతి మూతి మీద మీసాలు వస్తున్నాయి అసమతులనం మీద. మొత్తం ఆడజాతి ఈ ముట్టవుతున్న సమయంలో లేనిపోని ఇబ్బందులకు గురవుతున్నారు. అంతటితో ఆగట్లేదు. చిన్న చిన్న పిల్లలు ముట్టవుతున్నారు, 3 సంవత్సరాల పిల్లలు ముట్టవుతున్నారు, ఆడపిల్లలు. ఇదంతా జరుగుతూనే వస్తుంది, మొత్తం ప్రపంచమంతా జరుగుతూనే వస్తుంది. ఏ వైద్యుడు, ఏ విజ్ఞాని దీని గురించి ఇంకా మాట్లాడటం లేదు, పత్రికలు రాయటం లేదు, టీవీలు చూపించటం లేదు, చర్చలు చేయట్లేదు. ఇంకా మాంసం తినాలా తినకూడదా అని చర్చలు చేస్తున్నారు ప్రజలు. ఆ మాంసంలో హార్మోన్లు, యాంటీబయాటిక్లు పుంఖాను పుంఖంగా టన్నులు టన్నులు నింపి మన దేహంలోకి వెళ్తున్నాయిరా బాబు, దానివల్ల రోగాలు వస్తున్నాయిరా, పార్కిన్సన్స్ వస్తుంది, ఆల్జైమర్స్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది అని ఎంత రుజువులు సాక్ష్యాలు ఉన్నా కానీ, ఓ మాకు తెలియదు క్యాన్సర్ ఎందుకు వస్తుందో, పార్కిన్సన్ ఎందుకు వస్తుందో, అల్జైమర్ ఎందుకు వస్తుందో అంటూ ఈ విజ్ఞానులు గ్రంథాలయాలు గ్రంథాలయాలు రాస్తూనే ఉన్నారు. రోగాలు ఒకవైపు పెరుగుతూనే ఉన్నాయి, మేము ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నామంటున్నారు. నేను గడిచిన 20 సంవత్సరాల నుంచి మానవ జాతి ఈ పాలను ఆపటం ఆగివేస్తే, తాగటం ఆపివేస్తే, రేపటి నుంచి మీరందరూ ఈ పాలను తాగటం ఆపివేస్తే 6 నెలల్లో సగానికి సగము ఆసుపత్రులు అవంతకవే మూసుకు వెళ్ళిపోతాయి. ఇది నా గ్యారంటీ. కానీ పాలు తాగటం ఆపేదానికి మీరు రెడీగా లేరు. పొద్దున్న లేస్తే కాఫీ ఎవరు తాగడం ఆపుతారు? పొద్దున్న లేస్తే టీ తాగాలి కదా. అలవాటు పడిపోయింది, అభ్యాసం అయిపోయింది. అంటే ఈ కంపెనీలు ఎంత అద్భుతంగా పనిచేశాయని ఆలోచించండి. మీరు ఈ కంపెనీలు ఇలా మోసాలు చేస్తున్నాయని ఆలోచన క్రమంలోకి కూడా రాని విషయంగా కాఫీ తాగటం అంటే ఎలా బాబు అంటే, నేను ఇలా చెప్తూనే ఉన్నాను 20 సంవత్సరాల నుంచి, కానీ ఎవరికి తలలోకి పోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉంది problem. I cannot stop drinking coffee. Coffee తాగొద్దని చెప్తున్నాడు ఈ వెధవ ఇంత చేసి అని మీరు తిట్టుకుంటున్నారు.
పాలు తాపావా? ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలు పుడితే తల్లిదండ్రులు పాలు తాపావా? పాలు అంటే మాతృత్వమే తీరిపోయింది, తృప్తి అయిందని పాలు తాపటం. ఆ కృతక పాలను తాపి మీ పిల్లలకి రోగాలు తెస్తున్నారని కూడా మీరు ఆలోచించలేని దుర్భర పరిస్థితికి ఈ కంపెనీలు, ఈ విజ్ఞానులు, ఈ వైద్యులు మనల్ని అందరినీ తోసివేశారు. అంటే ఈ పాలు, ఈ చక్కెర, ఈ వరి, ఈ గోధుమలు మన నోట్లోకి పోకుండా ఉంటే రోగాలన్నీ వచ్చేటివి కావు అని నాకు 30 సంవత్సరాల క్రితమే గోచరమైంది. బట్ ఏం చేయను, నేను ఒక్కడిని, మొత్తం ప్రపంచమంతా ఇదే ఆనందం. తేలాడుతున్నాము, చక్కెరలో తేలాడుతున్నాం, పాలల్లో పాలు ఎంత కావాలంటే అంత ప్రొడ్యూస్ చేస్తాము. టన్నులు టన్నులు టన్ను టన్నులు ఇంజక్షన్లు వేస్తాము ఆవులకు, ఇన్విట్రో ఫర్టిలైజేషన్ చేస్తాము, ఆవు సంవత్సరం పొడుగునా పాలు ఇచ్చేట్టు చేస్తాము. 1 లీటర్ ఏం కర్మ, 20 లీటర్లు ఇచ్చేట్లు చేస్తాము. ఇదే తంత్రజ్ఞానం, ఇదే యంత్రజ్ఞానం, ఇదే జైవిక తంత్రజ్ఞానం, ఇదే సైన్సు, ఇదే విజ్ఞానం. మీరందరికీ ఏం కావాలి? ఇదే కావాలి, ఇదే తినండి, ఇదే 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 అని పాలు పరిపూర్ణ ఆహారం అని విజ్ఞానపు పుస్తకాల్లో రాసుకొని సంభ్రమిస్తూ పాలు పాలుగా తాగటం కంటే దాన్ని గట్టిగా చేసుకొని అని పన్నీర్లు ఇంకా కాన్సన్ట్రేట్ చేసి 10 లీటర్లను 100 గ్రాములు 200 గ్రాములకు దింపుకొని అందులో ఉన్న కెమికల్స్ని ఇంకా కాన్సన్ట్రేట్ చేసుకొని తింటూ ఉంటే మన దేహంలో అసమతులన ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే ఏం పర్వాలేదు, మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి ట్యాబ్లెట్లు రెడీ చేసి మళ్ళా స్టెరాయిడ్స్ను మీ దేహంలోకి ఇంజక్షన్ రూపంలో, ట్యాబ్లెట్ రూపంలో ఇంకా రోజు రోజు ఇస్తూ ఇంతవరకు చేసుకున్న డబ్బులు చాలదని ఒకటికి పదింతలు ఎక్కువగా ఈ ఔషధీ కంపెనీలు తయారైపోతే మీరు ఈ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఆరోగ్యం వస్తుంది అనుకుంటున్నారు. అక్కడ మీకు దొరికేది ఈ ట్యాబ్లెట్లు మాత్రమే అని నేను గట్టిగా నోరు విప్పి చెబుతూనే వస్తున్నా. మీరు డాక్టర్ల చుట్టూ ఆసుపత్రుల చుట్టూ తిరిగితే మీకు వచ్చేది ఆరోగ్యం కాదు, ట్యాబ్లెట్లు, ఆపరేషన్లు, అంతకంటే ఇంకేమీ జరగదు. కారణం ఏమిటి? ఎందుకు ఇలా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం? ఎవరు వీళ్ళంతా? అంతా మనమే. అంటే మన శత్రువు ఎవరో కాదు, మనలో ఉన్న ఆ గ్రీడ్, అదేదో సాధిస్తున్నాము ఆ డబ్బు కోసం ప్రతి ఒక్కరూ, అది విజ్ఞాని అయినా, అమ్ముతున్నవాడైనా, రైతైనా ఎవరు. ఎందుకంటే రైతులకు రోగాలు వచ్చాయి. వాడేం చేస్తాడు పాపము, ముందు ఉలవలు, అలసందలు, కొర్రలు, సామెలు, వెర్రి నువ్వులు, నువ్వులు పెంచుకొని హ్యాపీగా ఉండేవాడు. కానీ ఇక్కడ అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, 2 నిమిషాలు నూడిల్స్ తినండి అని ప్రకటనల్లో వైభవీకరించి చూపిస్తుంటే, అయ్యో మా పిల్లలు నూడిల్స్ తినాలి కదా, ఈ సంగటి కొర్రన్నం తినటం ఏమిటి, మేము అలా ఉండాలి కదా అని వాడు అనుకోకూడదా? సో ఎందుకులే ఈ కొర్రలు పెంచి, కొర్ర పెంచి ఎవడు తినట్లేదు. 50 పైసలు కొర్రలు. నేను వచ్చినప్పుడు రైతులకి కొర్రలు పెంచుతూ నిన్నారు ఇంకా, ఎందుకంటే అదే పెరుగుతాయి, ఊరికి తెలియదు ఇంకేం పెంచాలో తెలియదు. మెట్టభూమి రైతులకు అదే పెంచుతున్నారు. ఎంతయ్యా? 50 పైసలు కేజీ. సో ఏదో పెరుగుతున్న 50 పైసలు తీసుకొని చివరకు అదైనా వేయడం ఎందుకు, వేసేదానికే 50 పైసల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. సో అక్కడ ఇక్కడ విరిగి అడిగి పడిగిపోయిన కొర్రలు ఉంటే మళ్ళా పెరిగితే దాన్ని కోతకు చేసుకున్నాం అనుకున్నా లేబర్ కూడా కాస్ట్ కరగవాడు. ఇంత భయంకర స్థితికి తీసుకొచ్చిన ఈ కంపెనీలు, ఈ విజ్ఞానులు, ఈ వైద్యులు, ఈ రాజకీయ నాయకులు అందరూ ఈ బుట్టలో ఉన్నారు. ఏం ఒకరిని మించి ఒకరేం కాదు, అందరూ భాగస్వాములే. ఇదంతా మన మూతి కిందనే జరుగుతుంది, ముక్కు కిందనే జరుగుతుంది. సో నాకు పార్కిన్సన్స్ వచ్చింది, మా అబ్బాయి బుద్ధిమాంద్యుడిగా పుట్టాడు, లేవలేడు, నడవలేడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేడు. ఇవన్నీ రోగాలు పైనుంచి ఏం రావట్లేదు. మీ నోట్లోకి వెళ్తున్న ప్రతి ముద్ద, ప్రతి చుక్క మీ ఆరోగ్యాన్ని, మీకు పుట్టబోయే పిల్లల ఆరోగ్యాన్ని. ఇంత చేసి ఆడవాళ్ళకి ఇలా అవుతుంటే మగవాళ్ళకి ఏమైందంటే వీర్యకణాలు లేచిపోయాయి, వీర్యకణాలే లేవు. ఇంకో 10-15 సంవత్సరాల్లో మానవ జాతికి పిల్లలు పుట్టరు అని ఒక రిపోర్ట్ వస్తుంది. ఎందుకు? వీర్యకణాలు లేవు మగవాళ్ళల్లో. దానికి సాక్ష్యం ఆల్రెడీ ఉంది. వయాగ్రా అనే ట్యాబ్లెట్ $బిలియన్ బిజినెస్ ప్రపంచంలో. అంటే లింగము స్తంభనం లేకుండా చాలామందికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. And this is the sad story of human race till today. ఇది విజ్ఞానం పేరులో, ప్రగతి పేరులో, ఇంకా ఏదేదో పేర్లు. ఇంతవరకు ఇది అవైజ్ఞానికం, ఇది తినకూడదు, ఇది తినాలి, ఇది తింటే ఇది అవుతుందని కలిపి సమగ్రంగా ఆలోచించి ఏ చర్చలు, ఏ సదస్సులు విశ్వవిద్యానిలయాల్లో జరగట్లేదు, ఎక్కడా జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు? వీళ్ళందరూ ఈ కంపెనీల చేతుల్లో ఇరుక్కుపోయారు, అంతే, ఇంకేమీ లేదు. Very simple reason, as simple as this. పెద్ద జీనియస్ అవసరం లేదు దీన్ని తెలుసుకునేదాన్ని. అంటే ఎంతో ఒక 15-20 నిమిషాలు మాట్లాడానా నేను? ఇందులో అన్ని విషయాలు ఇమిడి ఉన్నాయి ఇందులో. అంటే మనం ఇంక చేయాల్సింది ఏమిటి? మనం ఇప్పుడు ఫస్ట్ దానికంటే ముందు ఏం చేయాలి? దానికంటే ముందు ఏం చేయాలి? వరి బియ్యం తినటం ఆపు చేయాలి, కాఫీ తాగటం ఆపు చేయాలి, టీ తాగటం ఆపు చేయాలి, పాలు తాగటం ఆపు చేయాలి. అవి ఆపు చేసే ముందు ఇవి పండించాలి. సో ఇది పండిస్తూ దీన్ని ఆపు చేస్తూ రావాలి. ఎందుకంటే టక్కని ఆపు చేస్తే బతకాలి కదా, ఏదో రోగంతో అయినా బతుకుతున్నాం ఇప్పుడు ఇవన్నీ తీసుకొని. సో ఉన్న స్థితి నుంచి వేరే స్థితికి, మంచి స్థితికి వెళ్ళాలంటే టక్కని ఆపు చేయడం మంచిది కాదు. రోగం వచ్చింది నాకు, SLE ఉంది, లూపస్, ఆటో ఇమ్యూన్ డిసీజ్, దీనికి మందు లేదు, స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఉండు లైఫ్ లాంగ్. BP ఏమీ చేయలేము, ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు, ఎన్ని రోజులు డాక్టర్? Life long. Diabetes వచ్చింది, మాట్లాడనే వద్దు, ఫస్ట్ కొన్ని రోజులు ట్యాబ్లెట్ తీసుకో, తర్వాత ఇన్సులిన్ వేసుకో, ఎన్ని రోజులు? Life long. Cancer వచ్చింది, లైఫ్ ఉన్నంత వరకు, లైఫ్ లాంగ్ కాదు, లైఫ్ ఉన్నంత వరకు అంట. నవ్వండి, బాగుంది జోకు. మనల్ని మనం జోక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మనకే కదా వస్తుంది రోగాలు. అంటే ఇంత గంభీరమైన స్థితిలోనూ నవ్వేందుకు మనం రెడీగా లేమంటే నిజంగా మనల్ని రోగాలు పీడిస్తున్నాయని. అంటే రోగాలకు మనం సరెండర్ అయిపోయాం. క్యాన్సర్ అంటే భయం, BP అంటే భయం, Diabetes అంటే భయం. మనకు తెలుసు ఈ రోగాలు వస్తే లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్లు తీసుకోవాలి, లైఫ్ లాంగ్ కష్టపడుతూ ఉండాలి. అంతటితో ఆగలేదు, ఈ రోగాలు వస్తే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావు. క్యాన్సర్ ఉండింది మా తాత కంటే, ఓ ఇది అనువంశీయం, సర్దుకోండి ప్లీజ్. ఇంకొక గంట మాట్లాడతాను, అందరం వెళ్ళిపోవచ్చు.
అనువంశం ఏమంటాడు? జీవనశైలి రోగం అంటాడు. జీవనశైలి రోగం అంటే నాకు అర్థం కాదు. పల్లెలలో, పల్లెలు వదిలిపెట్టండి, అడవుల అంచుల్లో ఉన్న అటవీ జాతి జనాంగాల్లోనూ Diabetes ఉంది. మన రైతన్న నేరుగా చెప్పాడు. ఎన్టీ రామారావు గారు వేరే సామాజిక దృక్కోణంతో 2 రూపాయలు కేజీ అని బియ్యం చేస్తే అవి తిన్న వాళ్ళందరికీ రోగాలు రావడం మొదలుపెట్టాయి. ఇప్పుడు ఆ 2 రూపాయల బియ్యము అటవీ జాతుల వాళ్ళకు కూడా అందజేయబడ్డాయి, వాళ్ళకు కూడా ఈ రోగాలు రావడం మొదలుపెట్టాయి. ఇంత జరుగుతున్నా ఇంకా బియ్యం తినద్దు, గోధుమలు తినద్దు, గుడ్లు తినద్దు, పాలు తాగద్దు అని చెప్పే వాళ్ళు ఇంతవరకు రాలేదు, ఎవరూ రాలేదు. సింపుల్గా 100 సంవత్సరాల క్రితం ఈ పదార్థాలన్నీ భూమి మీద లేవు. ఉన్నా ఆయన చెప్పినట్టు ఎవరో జమీందారులు చెరువు గట్ల పక్కన ఉన్నవాళ్ళు 2 మూటలు పెంచుకొని సంభ్రమం ఆచరించే దినాల్లో, లేకపోతే మాకు డబ్బులు చాలా ఉన్నాయి చూడండి అని మూతి మీద మీసం మీద అన్నం మెతుకు బయట పెట్టుకొని వచ్చావట. వరే అన్నం పెట్టుకో చూడు, మేము ఇప్పుడే తినొస్తున్నామని. This is real. ఇది అభూత కల్పన ఘటన కాదు, ఇది జరుగుతున్న ఘటన. జస్ట్ 80 years 90 years ముందు. అంటే అతి అరుదుగా తినేవాళ్ళు, సర్వసామాన్యులందరూ తింటున్నవి కొర్రలు, అరికలు, అండుకొర్రలు, సామెలు, ఊదులు, రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మొక్కజొన్నలు. అంటే ఎంత తొందరగా just within 50 years to 60 years, మనమే కాదు, మన దేశంలోనే కాదు, ఇటలీలోనూ కొర్రలు తినేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ కొర్రల్ని ఇటాలియన్ మిల్లెట్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో. అండుకొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు. లిటిల్ మిల్లెట్స్ ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు సామెల్ని. ఊదల్ని జర్మన్ మిల్లెట్ అంటారు, రష్యన్ మిల్లెట్ అంటారు. ఎందుకంటున్నారు? ఆయా ప్రాంతాల్లోనూ ఇవన్నీ పెరిగేవి. అలా అని చెప్పి కొర్రలు మనము ఇటలీ నుంచి తెచ్చుకున్నామని కాదు, ఇటలీలోనూ పెంచుకుంటూ నిన్నారు, మన దేశంలోనూ పెంచుతూ నిన్నారు. ఇన్ఫ్యాక్ట్ కొర్రల్ని ఇక్కడ మన ఆంధ్రాలో కొర్రలు అంటాము, కర్ణాటకలో నవనే అంటారు, ఉత్తర భారతదేశంలో కుట్కి కంగ్ని అంటారు. అన్ని జనాంగాలు. ఇన్ఫ్యాక్ట్ ఆర్కాను కోదో అంటారు. ఆ హిమాలయ కొండ చర్యల్లో ఉన్న అటవీ జాతులందరూ ఇప్పటికీ అదే తింటున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే